హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, దీపావళి పండుగ అందరికీ బట్టలు తెచ్చినాము, బట్టలు మొన్న ఇచ్చినాము, ఇప్పుడు కుట్టినాము ఫ్రెండ్స్. అందరిది బ్లౌజులు అంతా కుట్టించినాము. ఎట్లా కుట్టినారు, ఏం చేసినారు అని చెప్పేసి తిరిగా పెట్టికోట్స్ తెచ్చినాము. వాళ్ళకి అందరికీ పెట్టికోట్స్ ఉండాలా అని చెప్పేసిందే. అందుకే ఇదంతా ఇప్పుడు రెడీ చేసి ఇస్తా ఉన్నాము. అందరికీ విష్ హ్యాపీ దివాళీ ఫ్రెండ్స్. మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, మనకి విష్ వెల్ విషర్స్ అందరికీ కూడా హ్యాపీ దివాళీ ఫ్రెండ్స్. వచ్చేసిందే హ్యాపీ దివాళీ. అందరూ బాగా చేసుకోవాలి. మేము కూడా చాలా సంతోషంగా చేసుకుంటా ఉన్నాము. ఆశ్రమవాసులు మేము అందరూ కూడా బాగా చేసుకుంటా ఉన్నాము. ఆశ్రమవాసులు ఎంత సంతోషంగా ఉంటే మాకు అంత ఖుషిగా ఉంటుంది. అమ్మ కూడా వచ్చినారు చూడండి, ఇంత పొద్దుల అమ్మ బట్టలు ఇస్తాను రామా అంటే అమ్మ కూడా చాలా ఖుషి ఫ్రెండ్స్. నేను చేసే సర్వీస్ చూస్తే మా అమ్మకు చాలా సంతోషం వచ్చేసింది. అమ్మ హ్యాపీ దివాళీ చెప్పా నువ్వు కూడా.
దీపావళి
దీపావళి శుభాకాంక్షలు చెప్పమా, దీపావళి శుభాకాంక్షలు.
ఈ సంవత్సరం పండగ దీపావళి పండగ మంచి పండగ. ఈ పండగలో వృద్ధులకు అందరికీ బట్టలు ఇస్తా ఉంది మా బిడ్డ. మా మనవడు అంతా ఉద్యోగం తీస్తూ ఉన్నాడు, నా మనవరాలు చూస్తూ ఉంది. అందరికీ సంతోషము.
అందరూ బాగా దీపావళి చేసుకోవాలా అని చెప్పమా.
అందరూ దీపావళి పండుగ చేసుకోవాలా, పండుగలో సంతోషంగా ఉండాలని అందరికీ కొత్త బట్టలు ఇస్తా ఉంది. ఆ కృష్ణ పరమాత్ముడు అందరినీ బాగా చూడాలా. కృష్ణ రామ.
ఉన్నాను.
నేను అన్ని సారీస్ కి కుచ్చులు వేసుకుంటాను ఫ్రెండ్స్. వచ్చేసిందే అవ్వలు కూడా కుచ్చులు ఉండాలని కుచ్చులు తెప్పించేసినాను. ఈ కుచ్చులు కాస్ట్ ఎంత ఉంటుంది మీరు కమెంట్స్ లో పెట్టండి, చూసాం. వచ్చేసింది ఎంత అని చెప్పలేదు, ఎంత అవుతుంది కుచ్చులు వేయాలా అని చెప్పేసింది అంటే కుచ్చులు అందరికీ వేయించినాను.
అమ్మ చీరలా ఉంటుంది కదా దానికి.
చూడండి, నేను అన్ని సారీస్ కుచ్చులు వేసుకుంటాను ఫ్రెండ్స్. అవ్వలు కూడా వేసుకోండి అని చెప్పేసి కుట్టించినాను.
అమ్మ కట్టుకుంటారు కదా,
అమ్మ బాగా కుట్టించిండారమ్మా.
ఆమా చూడండి అందరికీను, అందుకే అవ్వలు కూడా కుచ్చులు వేయించినాను.
అమ్మ చీర అంతా అట్లే కదమ్మా, దానికి నీ చీర అది.
నా సీరేనమ్మా,
ఇది నీదా?
నాదమ్మా.
ఇది వచ్చి మునేమవుది పెట్టికోట్ అవుకి మునేమ
ఉండండి ఉండండి
ఏ జాగా ఉడి ఇదే.
పెట్టికోటు క్లాత్ చాలా బాగుంది ఫ్రెండ్స్.
పెట్టికోట్లు
వచ్చేసింది పెట్టికోటు కలర్ సేమ్ కలరు అవుకి. ఇదమా
మా మా ఇంకా మునియమ్మ అయితే
ఫ్రెండ్స్ మునేమవుకి ఇస్తా ఉన్నాను పెట్టికోటు అవుకి.
పెట్టి
నీకును చిన్న చిన్నగా ఉంది. ఇది వచ్చి అవన్నీదా
పెట్టికోట్ వచ్చేసి అత్తమ్మ తిరగా తెప్పించారండి.
మ్యాచింగ్ ఇచ్చిండారయ్యా.
మ్యాచింగ్ <laughs> అవునమ్మా, మ్యాచింగ్కే తెప్పించారండి ఆ శారీ బట్టి.
అది చీర మ్యాచింగ్ ఉంటేనే.
ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చి జయలక్ష్మి అమ్మ ఇదమ్మా, జయలక్ష్మి అమ్మ అవుది కుచ్చులు సేమ్ కుచ్చులు శారీకి అట్లా వేసింది.
ఇది
ఇది చూడండి, ఆ కుచ్చులు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకే అవ్వలకి అందరికీ కూడా ఉండాలని వేయించినాను. ఇక మా అమ్మ శారీ కూడా వేసినావా, నీ శారీ కూడా వేయించినాను.
రేపు కట్టుకోమ్మా నువ్వు కూడా, అమ్మను కట్టు.
ఫ్రెండ్స్ బ్లౌజ్ వచ్చి లైనింగ్ వేసి కుట్టింటారు ఫ్రెండ్స్, చాలా బాగా కుట్టింటారు. అట్లే కుట్టేలేదు అవ్వలు కదా అని యావో కేర్లెస్గా కుట్టేలేదు. చూడండి లైనింగ్ వేసి నీట్గా కుట్టించింటారు. బ్లౌజ్ వచ్చేసిందే. ఎంత అయింటుంది కమెంట్స్లో మీరు పెట్టండి. ఇది అల్తి బ్లౌజ్ వాళ్ళది పెట్టుకోమా, పెట్టుకోటే అవదరా ఇదా జయలక్ష్మి అమ్మ అవుది మ్యాచింగ్ పెట్టికోటు.
జయలక్ష్మమ్మ మ్యాచింగ్.
ఓ ఫ్రెండ్స్ ఇంకెవరిదిరా?
Thanks.
Thanks, welcome.
ఇంకా జయలక్ష్మమ్మ వచ్చేసి అత్తమ్మకి కృతజ్ఞతలు తెలుపుతున్నారండి.
బ్లూ అందాజుగా ఎత్తుకొచ్చింది మ్యాచింగ్.
ఫ్రెండ్స్ చూడండి, ఇది శశిది. శశిది కుచ్చులు చూస్తూ ఉన్నాను. శశి శారీ కుచ్చులు చూడండి ఫ్రెండ్స్, అంతా నీట్గా బాగా వాళ్ళ దానికి మ్యాచ్ అయ్యే మాదిరి కుట్టింది అది. ఇది అల్తి బ్లౌజు, ఇది శారీ బ్లౌజ్, ఇది పెట్టికోటు, వీళ్ళ అల్తి బ్లౌజ్ ఇది.
Thank అమ్మా.
Welcome రా.
లక్కీ రా ఈ పక్క లక్కీ.
చాలా thanks అమ్మా అన్నది.
<laughs> సరేమ్మా.
అది గౌరవం.
నెక్స్ట్ మా రా కామాక్షమ్మా,
ఇది ఎవరిదమ్మా?
నందమ్మ.
ఇక్కడ బా
ముందర ఆతాకు పోవాలా, ఏడు కాదు.
కూర్చుంటా.
ఫ్రెండ్స్ చూడండి, కామాక్షమ్కి కుచ్చులు శారీకి మ్యాచ్ అయ్యే మాదిరి కుట్టింది అదే.
జీ ఇరజ్జి.
అమ్మా నీదేలే అమ్మా తల్లే, ఎవరు ఎత్తుకునే లేదా.
ఇది కామాక్షమ్మది ఫ్రెండ్స్ బ్లౌజు, కామాక్షమ్మకి
కామాక్షమ్మకి
బ్లౌజు. ఇది కొంచెం మ్యాచ్ అవుతుంది. పెట్టికోట్ వచ్చేసింది కొంచెం చేంజ్ అయింది. ఇది దీనికి పోల్చిందే, ఇది దీనికి రావాల్సిందే. కొంచెం ఇదే చిన్నగా 8 పీస్, ఇది ఎంత 6 పీసెస్ కదా,
7 పీస్ అది.
7
7 పీసెస్. అది వాళ్ళు కొంచెం దప్పంగా ఉండే వాళ్ళకి 8 పీసెస్, అందుకే ఇది ఇస్తా ఉన్నాను. ఇటు చూడండి.
ಎಲ್ಲರಿಗೂ చెప్తా ఉండ కామాక్షమ్మ.
Thanks thanks, welcome welcome.
Thanks మా.
ತಗೋ ಅಜ್ಜಿ, ಇವಾಗ ತಗೋ.
నేను బ్లౌజ్ తగో.
ఇచ్చాను, పెరుక్కుంటా ఉంది అప్పుడే.
ఇది 8 పీస్ కదా.
8 పీస్.
సరేమ్మా.
లక్కీ.
అవధి కుచ్చులు ఫ్రెండ్స్, ఇటు చూడండి. అవసారికి కుచ్చులు, లక్ష్మమ్మ అవసారికి
ఎర్ర నాకు భలే ఇష్టం ఎర్రది అంటే.
అది ఆ శారీకి మ్యాచ్ అయ్యే మాదిరి తగ్గు చేసి కుట్టి ఉంటుంది చూడండి.
ఫ్రెండ్స్, అవ్వ చేతి నుండి లక్ష్మమ్మకి అయితే ఇప్పిస్తున్నారండి.
ఏమా ఫ్రెండ్స్, మా అమ్మ ఇస్తా ఉన్నారు చూడండి.
Thanks అమ్మా, మా thanks మా, thanks మా.
నేను తీసుకుంటాను ఆమె చేతి.
చూడండి అవ్వ చేతిలో.
పండుగ కదా, అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకో.
ఆశీర్వాదం మా అమ్మది ఇది నాకు
లక్ష్మమ్మ మీది కరెక్ట్గా చూపిలేదే శారీ అంతా మీరు.
బాగుంది చూడు, అమ్మ చూపించరు కదా, చూపించరు.
చూపిస్తుంది.
మ్యాచ్ మ్యాచ్ అంత.
ఆమా బాగుందమ్మా కుచ్చులు.
కొంగుడు కుచ్చులు కూడా చూపించింది కుచ్చులు చూపించింది.
అదే అదే చూపించరు, అమ్మాయి చూపించరు.
అందరికీ చూశారు కదండి ఒకే తరనే.
చూడండి ఫ్రెండ్స్.
రెడ్డికి బాగుండదు, లక్ష్మమ్మకి ఎత్తి చూపిస్తుంది.
ఆమా.
అవ్వ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలంటారు.
ఉండుమా, నీ దగ్గర తీసుకోండి అంటే జయలక్ష్మి అమ్మ తీసుకో, తీసుకొని.
అమ్మ అక్కడే ఉండమ్మా.
ఇంకా అవ్వ దగ్గర అయితే జయలక్ష్మి అవ్వ చూడండి.
అట్లే
అట్లే ఉండిలేమా. ఆశీర్వాదం తీసుకుంటున్నారండి అవ్వ దగ్గర. ఆమా, ఇది అవ్వ చేతి నుంచి తీసుకున్నట్లయిందండి.
అవ్వ చేతి మీద కూడా మేము తీసుకున్నట్లే అమ్మ ఆశీర్వాదం మేము.
అది అవ్వ వాళ్ళకి ఒక సంతోషం అన్నమాట.
చాలమ్మా.
అది అవ్వ వాళ్ళకిను ఒక సంతోషం అండి. అందరికంటే పెద్దవారు కదా అవ్వ.
అమ్మకి 28కి 89లో పడుతుంది ఫ్రెండ్స్.
89 ఇయర్స్.
అమ్మకి ఏజ్ 88 ఇయర్స్ కంప్లీట్. ఇప్పుడు 89లో పడుతుంది. 28 మా అమ్మది బర్త్డే. కేక్ కట్ చేస్తాం ఆశ్రమంలో నెరసూస్తుండట, అది కూడా వీడియో పంపిస్తాము.
దగ్గరలోనే అండి. ఆ రోజు కేక్.
వీడియో మీ ముందుకు తీసుకొస్తాము అది కూడా.
దగ్గరలోనే ఉందా?
ఆమా ఆమా.
అజయ్ అమ్మ, అజయ్
ఆ.
నీకెలా ఆడబార్దు, అల్తగో అల్తగో సాకు సాకు అజ్జి అంత తగో సాకు ఓ అల్తగో.
అజయ్ అజయ్ సాకు.
ಅನೋಮನು ಮಾಡಬಾರ್ದು. ಅದು ಇದು ಚಿಕ್ಕವ್ರು ಮಾಡಿದ್ರೆ
అజయ్
జాకెట్.
ಆಶೀರ್ವಾದ.
ఏమో, ఇద్దరు చేతుల మీదుగా తీసుకున్నట్టు అయిందండి. అందరికీ సంతోషంగా వాళ్ళు. అవ్వ అయితే అందరినీ ప్రతి ఒక్కరిని ఆశీర్వదించారండి. అవ్వకు కూడా చాలా ఆనందం అన్నమాట. అత్తమ్మ చేసే ఇలాంటి సర్వీసులు చూడడానికి చాలా ఇష్టం అండి అవ్వకైతే.
ఫ్రెండ్స్ వేండ అవ్వ తాతలకు షాంపులు అయిపోయిందంట. షాంపులు ఒట్టుగా తెచ్చి పెట్టేస్తాము, ఫుల్గా అట్లా ఇట్లా పెట్టేస్తాము. వచ్చేసింది క్లీన్గా. ఎవరెవరు కావాలో ఎత్తుకుంటా ఉంటారు వాళ్ళు. వచ్చేసి బాత్రూంలో పెట్టేసింటాం, తగిలేసింటాము. సోపులు మాత్రం వాళ్ళ వాళ్ళకి ఇస్తాం, బట్టలు ఉతుకునికి వాళ్ళ వాళ్ళకి సపరేట్గా పెట్టింటాం. సోపులు వచ్చేసి ఎవరికైతే వాళ్ళకి ఇస్తాం ఇప్పుడు సోపులు వచ్చి.
శశి అయిపోయింది.
తెచ్చుకోండి అందరూ.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు అందరినీ గ్రూప్ ఫోటో తీస్తున్నాను అన్నమాట.
అందరు కనిపిస్తున్నారు బా?
జయలక్ష్మి అది మునియమ్మ కొంచెం కనబడదు.
ఏం బావా?
ఉన్నేమో కనిపించలేదా?
ఆత్మ ఆత్మ.
ఇప్పుడు కనిపిస్తుందా? Wish you happy Diwali friends. అందరూ బాగా పండుగ చేసుకోవాలి, దీపావళి పండుగ చాలా సంతోషంగా చేసుకోవాలి.
Wish you.
అందరూ కూడా చేసుకోండి. వచ్చేసిందే ఇప్పుడు అవతారులు అంతా కూడా విష్ చేస్తారు చూడండి. చెప్పండి మా.
విశ్వ
చెప్పండి మా.
Wish you happy Diwali.
Wish you happy Deepavali.
Deepavali.
అందరూ పండగ బాగా చేసుకోండి అని చెప్పండి.
చేసుకోండా.
ఆమా.
ఇక్కడ మేము బాగుండము.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి,
లైక్ చేయండి,
లైక్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ నమస్తే.
చేసుకోండి.
అందరికీ నమస్తే.
Thank you so much friends.
అందరికీ thanks చెప్పండి మా.
Thank you so much.
ఆమా ఆమా.
Thank you.
ఇంకా ఈ వీడియోలో సోముకి తాతకి ఇక్కడ బట్టలు ఇచ్చింది ఏమీ లేదండి. అది రేపు వాళ్ళు బట్టలు వేసుకున్న తర్వాత కొత్త కొత్త బట్టలు రేపు వేసుకుంటారు పండక్కి, అప్పుడు చూపిస్తామండి ఎలా ఉంది అనేసి. తాతది అలాగే సోముది.
మన వీడియోలో ఇది చూపించినాం కదా, అవతారం ఇచ్చింది.
ఆత్మ చూపించినాము, వేసుకున్న తర్వాత మేము చూపిస్తామండి.